Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాకు జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేని రోజండి. శ్రీరాముని శోభయాత్ర మొదలుకొని, ఆ శ్రీరాముని యొక్క అక్షతల శోభయాత్ర మొదలుకొని ఇంటింటా అక్షతల యొక్క వితరణ, అలాగే ఇరవై రెండవ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా మన రామరాజ్యం అండి. ఇప్పుడు మనది రామరాజ్యం కదండి. ఆ రామరాజ్యంలో ప్రతి ఒక్కరు కూడా జనవరి ఇరవై రెండవ తారీఖున శ్రీరాముని యొక్క పూజను ఎంత అందంగా, ఎంత వైభవంగా, ఎంత అందంగా అలంకరించి ఇళ్లలో పూజ చేశారు. అలాగే ఆ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన రోజున చిన్న చిన్న పిల్లలందరూ కూడా ఇలా చిన్న బాలరాముని వలె మనకు దర్శనాలు ఇచ్చారండి. ప్రతి ఒక్క గుడిలో, ఇంటిలో, ఇంటిని దేవాలయాలుగా మార్చుకున్నారండి. తర్వాత మా పెద్దక్కయ్య అండి, తినొచ్చేసి మా బావగారు మా పెద్దక్కయ్య అండి, వారు కర్ణాటకలో ఉంటారండి. జనవరి ఇరవై రెండవ తారీఖున వాళ్ళు తమ ఇంట్లో ఈ విధంగా అందంగా శ్రీరాముని పూజ కొరకు డెకరేషన్ చేసి ఆ రాముని యొక్క పూజను ఏ విధంగా చేశారో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎక్కడ ఉన్నవారు అక్కడ ఈ రాముని యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారండి. నెక్స్ట్ వచ్చేసి తిని మా చిట్టి చెల్లి యొక్క కూతురండి. శ్రీరామ ఆలయంలో, రాముని యొక్క ఆలయంలో తాను కూడా నృత్య ప్రదర్శనను చేసిందండి. తర్వాత మా తమ్ముడి యొక్క కొడుకు కూడా శ్రీరాముని బాలరామునిలా, హనుమంతునిలా ఇలా దర్శనాలు ఇచ్చారండి. ఆ శ్రీరాముని యొక్క శోభయాత్రలో ఈ విధంగా అందంగా బాలరాముని వలె తయారయ్యి ఆ దర్శనం ఇచ్చారండి. తినొచ్చేసి మా అక్కయ్య అండి. ఇంటి ముందు ఇలా రామాలయాన్ని, శ్రీరాముణ్ణి అందంగా రంగవలిక రూపంలో ఇంటి ముందు ముగ్గులు వేసిందండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా జనవరి ఇరవై రెండవ తారీఖున ఇలా అందరం కూడా ఆ రాముని యొక్క కార్యంలో పాల్గొన్నామండి. ఇది వచ్చేసి మా ఊర్లో బిచ్కుందలో రామాలయం అండి. పూజా కార్యక్రమాల్లో భాగంగా ఇలా శ్రీరాముని యొక్క పూజలో అందరూ కూడా పాల్గొన్నారండి. బిచ్కుంద వాసులంతా కూడా నేను మీకు ఈ వీడియోలో షార్ట్ కట్లో చూపిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చివరిగా జనవరి ఇరవై రెండో తారీఖున నా పుట్టినరోజండి. నేనైతే అందుకే చెప్తున్నానండి, ఎంతో సంతోషంతో ఆ రోజున నేను గడిపానండి. మా అమ్మ వాళ్ళతో, అక్కయ్య వాళ్ళతో, చెల్లి వాళ్ళతో అందరం కలిసి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి నా పుట్టినరోజు పండగను పెద్ద పండగలా అయితే నేను చేసుకున్నానండి. అమ్మతోని ఆ శ్రీరాముని అక్షతలతో ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి. ఇదేనండి నేను మరిచిపోలేని రోజు. ఎన్ని జన్మలైనా నేను ఆ శ్రీరాముని యొక్క పునః విగ్రహ ప్రతిష్టాపన రోజును మర్చిపోనండి. నేనైతే నా అదృష్టంగా భావిస్తున్నాను ఆ రోజునే నేను నా పుట్టినరోజును జరుపుకోవడం. ఓకేనా ఫ్రెండ్స్, నా సంతోషాలను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my Smiley channel. Thank you for watching this video.